దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము మొదటి వచనము నుండి 14 వరకు మనము చదువుకొని ధ్యానించుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు బెతస్తా అనబడిన యొక్క కోనేరు కలదు, దానికి 5 మండపాలు ఉన్నట్టుగా కలవు. అంటే ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలించినప్పుడు పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడై నను బాగుపడును గనుక ఆ మంటపంలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడియుండిరి. తర్వాత ఇంకోటి, అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. ఇన్ని రకాలుగా వ్యాధులతో అక్కడ ఉన్నారు. ఉన్నా కూడా మనం ఇక్కడ చూస్తే అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. ఎన్ని సంవత్సరాలు? 38 సంవత్సరాలు వ్యాధి గల మనుష్యుడు అక్కడ ఉండెను అని మనకు వాక్యము సెలవిస్తూ ఉంది. యేసువాడు పడియుండుట చూసి అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడ గోరుచున్నావా అని వాడిని అడగగా వాడు అంటున్నాడు, అయ్యా రోగి, అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడు లేడు గనుక నేను వచ్చినంతలో మరి యొక్క నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చాను. అంటే ఇక్కడ తన యొక్క బాధను తెలియపరుచుకుంటున్నాడు. మరి 38 ఏళ్ళ నుండి అక్కడ ఉన్నాడు. మరి ఎవరి సహాయాన్నైనా తీసుకోవచ్చు, కానీ ఎవరి సహాయాన్ని కూడా తీసుకోలేకపోతున్నాడు. అక్కడే ఉంటున్నాడు. అతనికంటే ముందుగా ఏ రోగస్తుడు వెళ్ళి ఆ నీళ్లు ముట్టిన వెంటనే బాగవుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. అయ్యా నాకు సహాయం చేయండి అని అడగట్లేడు, కానీ అదే స్థితిలో వాడప్పటికీ ఉన్నాడు. నిజమే, నీవు కూడా ఇతరుల సహాయం తీసుకుంటూ సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని తెలుసుకొని ఆయన సహాయాన్ని తీసుకున్నప్పుడు, నీవు ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు నీ బలహీనత నుంచి విడిపిస్తాడు, నీ రోగం నుంచి విడిపిస్తాడు, నీ పేదరికం నుంచి విడిపిస్తాడు, నీ సమస్య నుంచి విడిపిస్తాడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏం చెప్తున్నాడంటే, మాట్లాడుతున్న మాట 8వ వచనం, యేసు నీవు లేచి నీ పరిపెత్తుకుని నడుమని వానితో చెప్పగా, ప్రభువారు చెప్తున్నాడు, నీవు ఏమంటున్నాడు ఆయన చెప్తున్న మాట, నీవు లేచి నీ పరిపెత్తుకుని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరిపెత్తుకొని నడిచెను. దేవునికి స్తుతి మహిమ కలుగును గాక. నడుచున్నాం. యేసు క్రీస్తు ప్రభువారు మాటలో శక్తి ఉంది. యేసుక్రీస్తు రక్తములో శక్తి ఉంది. యేసుక్రీస్తు వస్త్రంలో శక్తి ఉంది. యేసుక్రీస్తు మాటలో కూడా శక్తి ఉంది, గుర్తుంచుకోండి. సృష్టి ఇప్పటికీ 6024 సంవత్సరాల క్రితము చేయబడ్డ కూడా సృష్టి ఇప్పటికీ ఆయనకు లోబడుతుంది, ఆయన మాట వింటుంది. మనుషులమైన మనమే దేవునికి లోబడక, దేవుని మీద ఆధారపడక, దేవుని వైపు చూడక ఈనాడు సమస్యలు, బాధలు, కష్టాలు, వ్యాధుల పాలు, అల్లరి పాలు, అప్పుల పాలు అవుతున్నారు. కానీ ప్రభువారి మాట వింటూ ప్రభువారి మాట మీద నీవు ఆధారపడ్డప్పుడు ఉంటే కంపల్సరీ ఏ బలహీనతనైనా నిన్ను విడిచిపోతుంది. ఇప్పుడు చూడు, వాడు వెంటనే ఆ పరిపెత్తుకొని నడిచెను. వాడు బాగాయాడు, పరిపెత్తుకొని నడిచాడు. కానీ అక్కడ ఏం చెప్పారు అంటే, మరి అతడు ఇస్తున్న సాక్ష్యం చూడండి. అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అందుకు ఏం చెప్తున్నాడు అంటే, అయ్యా ఎవరు నిన్ను స్వస్థపరిచింది అని అడుగుతున్నప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి ఎవరో గుర్తుపట్టలేకపోతున్నాడు, నాకు తెలియలేదని మాట్లాడుతున్నాడు. కాబట్టి నిజంగా ఒకసారి ఆలోచన చేయండి. మనం ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తిని మనం తెలుసుకుంటాం, ఆయన పేరేంటి అడుగుతాం, ఆయన ప్రాంతం ఏంటి అడుగుతాం. కానీ వాడు బాగుపడ్డ తర్వాత ఎవరు అని చెప్పారంటే వాడు ఏం సమాధానం ఇస్తున్నా చూడండి. అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు నీవు పరిపెత్తుకొని నడుమ నాతో చెప్పనను, వారు నీ పరిపెత్తుకొని నడుమ నీతో చెప్పినవాడు ఎవడని వాడిని అడిగిరి. చూసారా, వాడిని అడిగిరి. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు, వాడిని అడుగుతున్నారు, ఎవరయ్యా నీకు చెప్పింది స్వస్థపరిచారని చెప్తా అంటే వాడు ఏంటంటే గుర్తుపట్టలేకపోతున్నాడు. అంటే కృతజ్ఞత లేని వ్యక్తిగా ఉంటా ఉన్నాడు ఇక్కడ. కాబట్టి ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో మళ్ళీ యేసుక్రీస్తు ప్రభువారు అతన్ని దర్శిస్తూ ఉన్నాడు. యేసు దేవాలయంలో వాడిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలకున్నట్లు ఇకను పాపం చేయకమని చెప్పగా, రెండోసారి చూస్తున్నాడు, మరి ఎక్కువ కీడు కలగకుండా నువ్వేం చేయకు, పాపం చేయకు.
అని చెప్పగా అప్పుడు గుర్తుపడుతున్నాడు, ఓహో నన్ను యేసు ప్రభు స్వస్థపరిచాడని. కాబట్టి 38 ఏళ్ళ నుండి ఆ బలహీనతతో ఉన్నాడు, కానీ కోనేట్లో దిగలేకపోయాడు. ప్రభువారే అక్కడి నుంచి వచ్చాడు. అక్కడి నుంచి వచ్చి వాడిని బాగు చేశాడు. మరి ఈనాడు కూడా తండ్రి అయిన దేవుడు తన కుమారుని పరలోకం నుండి భూమి మీదకి పంపించి నీ యొక్క పాపములు భరించుటకు, నా యొక్క పాపములు భరించుటకు, మన యొక్క రోగములు భరించుటకు అని యెషయా గ్రంథములో 53వ అధ్యాయంలో ప్రవక్త ద్వారా రాయించాడు దేవుడు. అందుకే యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే మన పాపాలు భరించడానికి, మన రోగాలు భరించడానికే ఆయన కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ, ఆయన మాట ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయమని అడుగుచున్నాం. నీవు లేచి నీ పరిపెత్తుకొని నడుమని ఆ వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరిపెత్తుకొని నడిచెను. మీరు మాట్లాడుతున్న లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయంలో భద్రపరచమని అడుగుతున్నాం. ఇక్కడ ఎవరైనా బలహీనలు ఉంటే వారి బలహీనత నుంచి విడిపించండి, వ్యాధుల నుంచి విడిపించండి, అయా ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి. మీ ఆశీర్వాదం దయచేయండి. సంపూర్ణమైన స్వస్థత మీ నామంలో కలగచేయమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరం దీవించునుగాక. ఆమేన్.